హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి, మీరు బాగున్నారని అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజైతే మా ఇంట్లో ఉన్న వినాయకుడిని తీసుకొని వెళ్ళి మా వీధిలో ఉన్న పెండాలో వినాయకుడి దగ్గర పెట్టడానికి వెళ్ళామండి, నేను మా బాబును. చూసారా, మా పెండాలో వినాయకుడు 10 ఫీట్ ఉన్న వినాయకుడిని పెట్టారు ఈ సంవత్సరం. సో సూపర్గా ఉన్నారు స్వామివారు. అలాగే గత 20-25 సంవత్సరాలు బట్టి కూడా ఇదే విధంగా వేడుకలు జరుపుకుంటున్నాం మేము. సో ఈసారి ప్రతిసారి కన్నా ఈసారి స్పెషల్గా 5 లడ్డూలు వేలం పాట ఉందండి. ఈ 5 లడ్డూలు ఎవరు స్తోమత కొలది వాళ్ళు పాడుకుంటే ఆ లడ్డు వాళ్ళ పేరు మీద లాస్ట్ రోజు ఊరేగింపు చేస్తారు కదా. ఇక చూసారా 5 లడ్డూలు. ఈ 5 లడ్డూలు కూడా ఊరేగింపు రోజు హ్యాపీగా పంచిపెడతారు జనాలందరికీ. సో ముందు రోజు రేపు వినాయకుడు అనుకోనగా ఈ రోజులాగే అన్నదానం జరుగుతుందండి. చాలా బాగుంటుంది. అంటే అన్ని దిక్కులా తింటాను, కానీ మా దగ్గర ఏంటంటే స్పెషల్గా చాలా బాగా చేస్తారు. ఒక శుచి శుభ్రతో చక్కగా అన్నీ కూడా ఒక పెళ్ళి విందులాగా చేస్తారు. నిజంగా చెప్పాలంటే అంత బాగుంటుంది అన్నమాట. అసలు ఇవి వినాయకుడి భోజనాలేనా అన్నట్టు అనిపిస్తుంది. ఎవరెవరో చాలా విరాళాలు ఇవ్వడము, ఇంకా ఐటమ్స్ తీసుకొచ్చి ఇవ్వడము, మన స్తోమత కొలిది మనం డొనేషన్ వేసుకొని అలాగా మా వినాయకుడికి అయితే బాగా చేస్తారండి. అసలు వినాయక చవితి అంటే 9 రోజులు కూడా ప్రోగ్రాంలు జరుగుతాయి. డాన్స్ బేబీ డాన్సు, తర్వాత భరతనాట్యం, కూచిపూడి, పిల్లలేమో యాక్టివిటీస్, తర్వాత లేడీస్కి లెమన్ స్పూన్, ఇంకా అనేక అనేక రకాల ప్రోగ్రామ్స్ లేడీస్కి జెంట్స్కి, అలాగా డాన్సులు, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు, ఇలాగా ఆ స్వామికి ఒకరోజు భజన, అలాగా. ఇంకా ఈ రోజు ఆ రోజు అని కాదు, ఈ 9 డేస్ కూడా ఒక మా వీధిలోనైతే ఒక పండగలాగా ఉంటుంది అనుకోండి. అంత బాగుంటుంది. దగ్గర దగ్గర ఒక 1000 కుర్చీలు అలా వేసేస్తారు. ఈవినింగ్ అయ్యేటప్పటికి హ్యాపీగా అందరూ కూడా ఖాళీగా ఉంటారు కాబట్టి నైట్ 10-11 వరకు కూడా ప్రోగ్రామ్స్ జరుగుతాయండి. చాలా బాగుంటుంది నిజంగా. అసలు ఈ 9 డేస్ మా వీధంతా ఎంత కళకళలాడుతుందో తెలుసా, లైటింగ్తో ప్లస్ ఈ డీజే సాంగ్స్తో. ఎంత అంటే ఇంకా ఎప్పుడు కూడా మనము మామూలుగా అంటే కొన్ని దిక్కుల చూస్తాము, పెట్టారంటే దేవుణ్ణి పెట్టి పూజ చేసేస్తారు. కానీ మాకు వినాయకుడిని పెడతారంటేనే అసలు చెప్పలేము అంత. చూడండి, సాయంత్రం అయితే సినిమాకి వెళ్ళిపోతారు కదా జనాలు. అలాగేంటంటే మేము కరెక్ట్గా 5 అయిందంటే చాలు వినాయకుడి దగ్గరికి వెళ్ళిపోయి అక్కడే కూర్చొని ప్రోగ్రాంలన్నీ చూసుకొని ఒక్కొక్కరు అంటే ఈ జనం ఎక్కువ కదా మాకు ఇక్కడ లైన్లోని, ప్లస్ ఒక్కొక్కరు 5 మంది 10 మంది లేదంటే నలుగురు ప్రసాదాలు ఒకటిస్తారు. ఈ ప్రసాదాలందరికీ కూడా ఈ కమిటీ టీము ఈ కుర్చీల మీద కూర్చున్న వాళ్ళకి అందరికీ డిస్ట్రిబ్యూట్ చేస్తారు. సో ఆ ప్రసాదాలు తింటూ ఈ ప్రోగ్రామ్స్ చూస్తూ నైట్ అలాగ టైం గడిచిపోతుంది అనుకోండి. అసలు నైట్ 10-11 కూడా అయిపోతుంది అలా ప్రోగ్రామ్. ఇంకా డాన్స్ బేబీ డాన్స్ పెట్టిన రోజు అయితే ఇంకా 12, 1 గంట కూడా అయిపోవచ్చు. అంత బాగా అంత ఎంటర్టైన్మెంట్ చేస్తారు. పొట్టు రమేష్ గారు వాళ్ళందరినీ కూడా తీసుకొస్తారు చక్కగా. అసలు చెప్పాలంటే అసలు ఈ 9 డేస్ కూడా రెండు కళ్ళు సరిపోవు అనుకోండి, అంత బాగుంటుంది. సో మేమైతే ఈ సంవత్సరం చక్కగా స్వామిని పూజ చేసుకొని ఈ పందిట్లో పెట్టేసి చిన్నగా ఆ స్వామికి హారతి ఇచ్చేసి ఒక చిన్న హారతి పాట పాడేసి, స్వామి ఈ సంవత్సరానికి మాకు ఇదే కలిగింది, ఇదే పెట్టాము అని ఒక క్షమాపణ వేడుకొని ఆ స్వామికి, ఇదిగో చూసారా లడ్డూలు, ఈ 5 లడ్డూలు కూడా ఇలా పెట్టారు. సో ఫైనల్గా ఒక క్షమాపణ ఆ స్వామికి వేడుకొని, స్వామి మా తప్పులు ఉంటే క్షమించు, మమ్మల్ని మన్నించు, విఘ్నరాజాయ ఏకదంతాయ అని దండం పెట్టేసుకొని బయలుదేరిపోయామండి. సో మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్.